పోయిన నెలలో మా ఫ్రెండ్స్ అందరం కలుసుకొని పోయొచ్చినామండి తిరుమల కొండకి. ముచ్చటగా మూడు గంటల్లో ఎంకన్న దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం. ఎంచక్క అట్ట పోయి అట్ట వస్తా వస్తా రెండు లడ్లు వేసుకొని తినుకుంటా బయటకు వచ్చేసినాం. కానీ ఇప్పుడు మాత్రం అట్లేదు వ్యవహారము. ఏం జనము ఏం జనము, ఏడు కొండలు గోవిందనామాలతో మారు మోగిపోతాండాయి. తిరుమల వీధులన్నీ ఇసుకేస్తే రాళ్ళంత కిక్కిరిసిపోయినాయి. మామూలు రద్దీ కాదది. ఇదిగో మీరే చూడండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనుకుంటా ఎంకన్న దర్శనానికి బారులు తీరిండ్రు భక్తులంతా. ఏం పబ్లిక్ ఏం పబ్లిక్, ఆగా తిరుమల గుట్ట మీద ఉన్న వాడలన్నీ సాందు లేకుండా కిక్కిరిసినాయి. ఎప్పటికీ శని ఆయితారాలు వచ్చినాయంటే గిట్లనే ఉంటున్నది గాని ఈసారి ముందు నుంచే సురువైందట రద్దీ. చదువుకునే పొలగాండ్లకు ఇప్పటికే చాలా మందికి పరీక్షలు ఒడిసినాయి. అందుకే ఇంటిల్లి పాద అందరితోని కలిసి బండ్లు కాడుతున్నారు. తిరుమలకు పోయే రైళ్లు బస్సులు కూడా రద్దీతోని కిటకిటలాడుతున్నాయి. భక్తులను కూసబెట్టే రూములు గట్టిగానే నిండుతున్నాయట. రూములు నిండి లైన్లు బయటకు వచ్చినాయట. సర్వదర్శనం కావాలంటే పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు పడుతున్నదట. బయట రోడ్ల పొంటి ఉండే లైన్లు కూడా గట్టిగానే నిండినాయి. గట్లు తెంపుకున్న గంగమ్మ తిరగనే పోటెత్తిర్రు భక్తులు. మూడు వందల రూపాయల టికెట్ దర్శనానికి ఐదు నుంచి ఎనిమిది గంటల టైం పడుతున్నదట. అంతేకాదు ముందు ముందు ఇంగింత పెరిగేటట్టే ఉన్నదట రద్దీ. మే జూన్ నెలలకు ఆన్లైన్ లో పెట్టిన టికెట్లు అన్ని ఎప్పుడో ఒడిచినాయి. అంటే పొట్టు పొట్టు ఉండేటట్టున్నది రష్. ఒక్క ఏడు కొండల ఎంకన్న గుడే కాదు, ఇప్పటి సంధి సురువు చేస్తే ఇక ఎండాకాలం తాతిల్లు ఒడిచేదాకా దేవుని గుళ్ళు అన్ని గిట్లనే పోటెత్తుతుంటాయి. అందుకే జర ముందుగానే అన్ని ఆలోచనలు చేసుకొని పోయినరి పోయేటోళ్ళు. ఆ.